హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇక్కడ ఒక మంచి బెల్లం కేక్ అయితే చేస్తున్నాను. చాలా హెల్దీ అన్నమాట ఇది. ఇలాంటి హెల్దీ కేక్స్ మీరు పిల్లలకి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టపడి తింటారు. ఇక్కడ నేను ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని ఒక కప్పు బెల్లం తురుముకి ఒక హాఫ్ కప్ వాటర్ వేసి బాగా మరిగించుకుంటున్నాను. ఎలాంటి లమ్స్ లేకుండా మరిగించుకోండి. ఆ తర్వాత ఒకసారి వడగట్టేసుకోండి. ఎలాంటి ఉండలు లేకుండా మనకి మంచి బెల్లం పాకం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు నేను ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. ఒక పెద్ద కప్పు అంటే ఇప్పుడు మనం బెల్లం తురుము తీసుకున్న కప్పుతో చూస్తే వన్ అండ్ హాఫ్ కప్ అన్నమాట. వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నాను. అలా గోధుమ పిండి తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బెల్లం పాకం ఏదైతే రెడీ చేసుకున్నామో ఆ బెల్లం పాకం కూడా మెల్లిగా మెల్లిగా వేస్తూ బాగా కలపండి. ఇప్పుడు ఆ బెల్లం పాకం మాత్రమే సరిపోదు కదా, ఇక్కడ నేను అది మంచిగా మిక్స్ చేయడానికి పాలు కూడా వేసి కలుపుకుంటున్నాను. కాస్త దోశ పిండి బ్యాటర్ లాగా కలుపుకోండి, కాస్త చిక్కగానే కలుపుకోవాలి ఇంకా. సో ఇలా కలుపుకున్న తర్వాత ఎలాంటి లమ్స్ లేకుండా కలుపుకోవడం అనేది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకోండి. ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత బేకింగ్ సోడా వేసుకోండి. Half tablespoon, one tablespoon baking powder వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఎలాంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనకు రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని బాగా గిన్నెకంతా రాసేయండి. చుట్టూరుగా రాసేసి మనం మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో బ్యాటర్ అదంతా కూడా వేసి బాగా ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేస్తున్నప్పుడు ఎయిర్ బబుల్స్ ఏమైనా లోపల ఉంటే అవి పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా మనం డ్రై ఫ్రూట్స్ మీకు ఇష్టం అన్నమాట, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా మీరు వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంతా కూడా మీద నుంచి చల్లేసుకోండి. ఇక్కడ నేను కచ్చాపచ్చాక దంచుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక పాన్ తీసుకొని అందులో ఇలా స్టాండ్ పెట్టేసుకొని ఒక two table two glasses of water వేసేసుకొని మంటని హై ఫ్లేమ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఇలా పొగలు వచ్చిన తర్వాత మనం ఏదైతే బ్యాటర్ రెడీ చేసుకున్నామో అది కూడా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇలా మనం టూత్ పిక్ పెట్టుకొని చూసుకోవాలి. మనకు టూత్ పిక్ కానీ నీట్గా వస్తే మనకి కేక్ ఈజీగా బేక్ అయింది అన్నట్టు. ఇలా మనం చల్లటి నీళ్ళల్లో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత తీసి అప్పుడు మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఫస్ట్ కేక్ రావడానికి మనం ఇలా కత్తితో చుట్టూరుగా ఘాట్లు అనేది పెట్టేసుకొని నీట్గా ఒక్కసారి ఇట్లా బౌల్ తిరిగేసి ట్యాప్ చేస్తే ఈజీగా మన కేక్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత సూపర్గా, ఎంత ఫ్లఫీగా, ఎంత మెత్తగా వచ్చిందో కేక్. ఈ కేక్ వచ్చేసి చాలా చాలా హెల్దీ అన్నమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Please do subscribe.